అందరికీ నమస్కారం అండి. Telugu Kathalu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు వీడిన దుర్గంధం. ఈ కథ బొడ్డా కూర్మారావు గారిచే రాయబడి ప్రముఖ వార్తాపత్రిక అయినటువంటి సాక్షిలో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా మరి? విశాఖపట్నం మువ్వలవానిపాలెం బస్టాండ్లో ఉంది నీల. ఉదయం తొమ్మిది గంటలు. ఆఫీసులకు స్కూళ్లకు వెళ్లే సమయం. రద్దీగా ఉంది. ఎవరి పనుల్లో వారు బిజీ బిజీగా ఉన్నారు. ఆదరబాదరాగా కనిపిస్తున్నారు. ఎండ అప్పటికే చురుచురులాడుతోంది. చెమట్లు పోస్తున్నాయి. ప్రతి ఒక్కరూ నీలవైపు చూస్తున్నారు. చూసిన వారు అటువైపు వెళ్లకుండా నీలకు దూరంగా జరిగిపోతున్నారు. నీల కురూపి కాదు, భిక్షగత్తే కాదు, రోగిష్టి పిచ్చిది అంతకన్నా కాదు. అయినా ఆమెకు దూరంగా వెళ్ళిపోతున్నారు. నీల నల్ల ముద్దబంతిలా ఉంటుంది. మెరుపులాంటి ఆకర్షణ. ఆమె చెవులకు చిన్న బుట్టలు వేళ్లాడుతుంటాయి. నుదుటిపై చిన్న రూపాయి బిళ్ళంత బొట్టు, మెడలో పసుపు తాడు, తాడులో నల్ల పూసల్లో పుస్తెలు. సన్నమూ కాకుండా మరీ లావు కాకుండా మధ్యస్థంగా ఉంటుంది. తాను ఎక్కాల్సిన ఆటో కోసం ఎదురు చూస్తోంది నీల. ఈరోజు ఆలస్యం అయిందనుకుంటోంది. ఓ నాలుగైదు ఈగలు తన చుట్టూరా తిరుగుతున్నాయి. సుమ్మగుడ్డతో వాటిని చికాగ్గా తరుముతోంది. ముసురుతున్న ఈగల్ని, నీల దగ్గరున్న బుట్టని చూసి అటువైపుగా మనుషులు వెళ్లడం లేదు. నీలకి అది అలవాటే. నీలక్క, ఆటో రాలేదా? నవ్వుతూ వచ్చి నీల పక్కగా నిలబడ్డాడు రామ్మూర్తి. నీల కూడా రామ్మూర్తిని చూసి నవ్వుతూ పలకరించి రాలేదు బాబూ అని సమాధానం చెప్పింది. సుమ్మగుడ్డతో ఈగలు రొప్పుతూ బుట్ట సర్దుకుంటూ అక్కడున్న అందరూ ఆ బుట్టవైపే చూస్తున్నారు. కొంతమంది ముక్కుపై రుమాలు పెట్టుకుంటున్నారు. ఆడవాళ్లు పైటలు అడ్డు పెట్టుకుంటున్నారు ముక్కుకి. కొంతమంది సహజంగానే నిలబడి ఉన్నారు. ఇంతలో ఓ పిల్లి మ్యావ్ మ్యావ్ అంటూ బుట్టవైపు నీలవైపు మార్చి మార్చి చూడసాగింది. ఆ పిల్లికి అలవాటే. నీల బుట్ట వాసన ఎంత దూరం నుండైనా కనిపెడుతుంది. ఓ హక్కులా వచ్చి నీల చుట్టూ తిరుగుతుంది. అప్పుడప్పుడు హూంకరించినట్టు చూస్తుంది. ఆ పిల్లి సైకాలజీ నీలకు తెలుసు. ఎల్లెళ్ళు, తిరిగొచ్చినాక నీ గొడవ సూత్తాను అని తన చేతిలోని గుడ్డతో విదిలించింది. దూరంగా ఉన్న ఓ కాకి ధైర్యంగా వచ్చి బుట్టపై నుండి ఎగిరింది. అవి నీ కొదలవు నీలక్క అన్నాడు రామ్మూర్తి బుట్టలు చూస్తూ. అవును బాబు, పాపం వాటికి మిగిలిపోయిన బుర్రలు తోకలు పడేస్తుంటాను అంది బుట్టలపై ఓ గుడ్డ కప్పుతూ. నీల బుట్టలు అంచెలంచెలుగా సర్దుంటాయి. కిందన సిల్వర్ డేక్షా, దానిపైన పళ్ళెం లాంటి సిల్వర్ ప్లేట్ మూతలా ఉంటుంది. దానిపైన ఓ వెదురు బద్దల దాకా, దానిపైన సన్ మైకా అంటించిన పల్చటి ప్లాంకు లాంటి బల్ల చెక్క, దానిపైన మరో వెదురు బుట్ట, దాంట్లో ఓ ప్లాస్టిక్ పీట, ఒక కత్తిపీట, మంచినీళ్ల సీసా. ఆ బుట్టలో నాలుగు క్యారీ బ్యాగుల్లో నాలుగు రకాల ఎండు చేపలను పెట్టుకుంటుంది.
కింద సిల్వర్ డేక్షాలో తాజా పచ్చి చేపలు, నెత్తళ్ళు, గులిబిందలు, వరి సరిపిలు, చందువాలు ఐస్ ముక్కల్లో ఉంచుతుంది. రామ్మూర్తి, నీల ఒకే ఆటో కోసం ఎదురు చూస్తున్నారు. రోజు వాళ్ళిద్దరూ ఒకే ఆటోలో ఎంవీపీ కాలనీ నుండి కొత్త రోడ్డు వరకు వెళ్తారు. ఆ ఇద్దరు సహచర ప్రయాణికులు కావడంతో నీలక్క అంటాడు రామ్మూర్తి. తను కూడా తమ్ముళ్లానే బాబూ అని పిలుస్తుంది. కష్టసుఖాలు కలపోసుకుంటారు ఖాళీ టైంలో. నీల వీధుల్లో చేపలు అమ్ముతుంది. ఆమె బతుకు తెరువు అదే. హార్బర్లో చేపలు కొని వీధుల్లో తిరిగి అమ్ముతుంది. రోజుకు మూడు వేలు పెట్టుబడి పెడితే ఐదారు వందలు సంపాదిస్తుంది. కాళ్లల్లోనూ గొంతులోనూ ఎక్కువ బిగుండాలి. తల బలంగా నిలబడాలి. నెత్తిన పది పదిహేను కేజీల బరువుతో చేపలమ్మా చేపలు, నెత్తళ్ళు, రొయ్యలు, చేపలమ్మా చేపలు అని వీధి చివరికంటూ వినిపించేలా అరవాలి. మేడల్లో తలుపులేసుకున్న ఇల్లు తలుపులు తట్టే కేకలు పెట్టాలి. బలము బిగి ఉండాలంటుంది నీల. అంత కష్టపడితే ఐదారు వందలు మిగలటం కష్టమవుతుంది. అరే బాబూ, ఆటో రాజుకు ఫోన్ చెయ్యి, వాడు రాకపోతే వేరే ఆటోలో వెళ్ళిపోదామా? లేటైతే ఖాతాలు పోతాయి బాబూ అంది రామ్మూర్తి వైపు చూస్తూ. అలాగే నీలక్క అంటూ ఫోన్ ప్రయత్నించసాగాడు అతను. రామ్మూర్తి ఓ దేవాలయంలో పనిచేస్తాడు. లెక్కలు రాయటం, టికెట్లు అమ్మటం, పురోహితులకు సహకరించటం వంటివన్నీ చూసుకుంటాడు. నెలకు మూడు వేల రూపాయల జీతం ఇస్తుంది ట్రస్ట్. ఆ పైన పూజారులు కాయా కసురు ఫండు ఫలము ఇస్తుంటారు. డిగ్రీ చదువుకున్నాడు. పోటీ పరీక్షలు రాస్తున్నానని చెబుతుంటాడు కానీ ఒక్కటీ తగల్లేదు. చిన్నప్పుడు వేదం నేర్చుకున్నాడట. కానీ మధ్యలో కాలేజీ ప్రభావంతో అన్నీ పక్కన నెట్టేశాడట. ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నాడట. ఉద్యోగం దొరికే వరకు ఏదో ఒక ఉపాధి. దేవాలయానికి వెళ్ళగానే ప్యాంటు షర్టు తీసేసి కండువా పంచకట్టులోకి మారిపోతాడు. మెడలో రుద్రాక్షమాల వేస్తాడు. నుదుటిపై మూడు అడ్డునామాలు పెట్టేసి రామ్మూర్తి పంతులైపోతాడు. వాళ్ళ నాన్న గుడిలో పూజారేనట, చనిపోయాడు. వస్తున్నాడట నీలక్క, ట్రాఫిక్ జామ్ అయిందంట. ఆ రోడ్డులో మంత్రిగారి కాన్వాయ్ వెళ్ళిందంట, ఇప్పుడే క్లియర్ చేశారట అని రామ్మూర్తి చెప్తుండగానే వాళ్ళు ఎక్కాల్సిన ఆటో రానే వచ్చింది. అప్పటికి అందులో ఓ ఇద్దరు ఆడవాళ్లు కూర్చునున్నారు. ముందు సిల్క్ చీరలో నడివయస్సు ఆవిడ ఒకరు, నేత చీరలో కొంచెం పెద్దావిడ మరొకరు. ఆటో ఆగగానే వాళ్ళిద్దరూ ముక్కులు మూసుకున్నారు. గాబర గాబరాగా తన బుట్టలు ఆటో వెనక పెట్టడానికి ఉపక్రమించింది నీల. రండి రండి, మీకు బాగా లేట్ అయిపోయింది అని ఆటోరాజు తన సీట్లోంచి తల బయటకు పెట్టి కేక వేశాడు. రామ్మూర్తి వైపు సాయం కోసం చూసింది నీల. బరువుగా ఉన్న బుట్టను ఎత్తి ఆటోలో పెట్టాలంటే రోజూ రామ్మూర్తే సాయం పడుతుంటాడు. ఆటో వెనక బుట్టలు పెట్టారు.
ఏంటండి ఇది? ఈ కంపు మేం భరించలేం అంది సీట్లో కూర్చున్న నడి నడి వయస్సావిడ. మాకు పడదండి మరో ఆవిడ కూడా. అమ్మా, ఇది నా బేరం. వాళ్ళు రోజూ ఎక్కుతారు. వాళ్లతో పాటు మీకులాగే చాలామంది ఎక్కి దిగుతుంటారు. మీరు భరించలేకపోతే దిగిపోండి, లేకుంటే ఒక పావుగంట ఓపిక పట్టండి, మీ స్టాప్ వచ్చేస్తుంది అన్నాడు రాజు. దిగిపోవాలంటే ఎంతసేపు పట్టదండి, కాకపోతే నేను అర్జెంటుగా అక్కయ్యపాలెం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి. నాకు తప్పదులేండి, ఈ దరిద్రం అనుభవించాల్సిందే చీత్కారంగా మాట్లాడింది ఆవిడ. రామ్మూర్తి వాళ్ళ చిరాకులు పరాకులు వింటున్నాడు. ఈలోగా నీల లోపలికెక్కి కూర్చుంది. వెనుక సీట్లో ముగ్గురు సరిపోయారు. ఆ నడివయసు ఆవిడ పక్కన నీల కూర్చోవడంతో ఆవిడకు ముళ్లపైన కూర్చున్నట్లుగా ఉంది. తన దగ్గరున్న ఓ సంచిని మధ్యలో అట్టుగా పెట్టింది. ఈలోగా ఇంకొతను వచ్చి వాళ్ళ ఎదురు చిన్న బల్ల సీటు పైన కూర్చున్నాడు. ఆయన కాళ్ళు వాళ్ళ కాళ్లకు తగులుతున్నాయి. నడివయసు ఆవిడ తన కాళ్లను కాస్త పక్కకు జరిపింది. దాంతో ఇటు అతన్ని బ్యాగు అడ్డుతో అటు నీలను తగలకోకుండా జాగ్రత్త పడుతూ పైటతో ముక్కు కప్పుకుని తోటి ప్రయాణికులను ఇబ్బంది పెట్టకూడదనే ఇంగితం ఉండాలి. వీధుల్లో తిరిగేవాళ్ళు, చేపలు అమ్ముకునేవాళ్ళు వేరే ఆటో కట్టించుకోవాలి అంటూ మూతి కంటి నొసలు ముడుచుకుని ఊపిరి బిగబట్టేసి అతిపత్తిలా కూర్చుంది. ఆవిడ మాటలకి రామ్మూర్తికి చుర్రుమంది. కుర్రాడు కదా, వెంటనే కౌంటరేసుకున్నాడు. ఏంటమ్మా పెద్ద పెద్ద మాటలు, కంపులు లేకుండా ఇంపుగా కారులో వెళ్ళండి అంటూ గదమాయించిన స్వరంతో. ఏం లేదు బాబు, ఈరోజు తెల్లారు లేవగానే ఎవరి ముఖం చూశానో ఏమో, అడ్డమైన వాళ్ళతో కలిసి వెళ్లాల్సి వస్తుంది బయటకు విని వినిపించినట్టు అంది. మాటలు జాగ్రత్తగా ఆడండి, ఇక్కడ అడ్డమైన వాళ్ళు ఎవరూ లేరు. మేమెప్పుడు ఈ ఆటోలోనే వెళ్తాం వస్తాం, నోరు పారేసుకోకండి గట్టిగానే బదులిచ్చాడు రామ్మూర్తి. ఎందుకులే బాబు తగవు అంది నీల. తగవు కాదక్కా, తక్కువ చేసి మాట్లాడుతున్నారు చూడు. కష్టపడ్డమంటే ఏం తెలుసు వీళ్ళకి? ఈ దేశంలో సగానికి పైగా కంపుల్లోనే పనిచేస్తూ బతుకుతున్నారు. ఒకరి బతుకుని కించపరచడం మంచిది కాదు. ఎవరి బతుకులు వాళ్ళవి ఆవేశంతో అన్నాడు రామ్మూర్తి. వెనుతిరిగి మాట్లాడుతున్న రామ్మూర్తి గతుకులో ఆటో పడటంతో ముందుకు తూలి డ్రైవర్ మీద పడ్డాడు. వెనుకున్న వాళ్ళు పట్టు తప్పారు. బిగదీసుకుని కూర్చున్న ఆవిడ నీల మీద పడింది. ఎదురుగా కూర్చున్న ఆయన కూడా నడివయసు ఆవిడ మీద పడబోయి బ్యాలెన్స్ చేసుకున్నాడు. మధ్యలో పెట్టిన సంచి కాళ్ల కింద పడింది. అబ్బా రాజు, నడుములు విరిసేశావయ్యా అన్నాడు రామ్మూర్తి. నేనేటి చేస్తానయ్యా, ఈ రోడ్లు అలా తగలడ్డాయి. బాబాబు నెమ్మదయ్యా, నా గంపలు తుళ్ళిపోతాయి అని వెనుకనున్న గంపలపై చెయ్యి వేసింది నీల. ఆ చెయ్యి నడివయసు ఆవిడ చెయ్యిపై పడింది. ఆవిడ కూడా వెనుక సీటుకు సపోర్టు చేస్తూ తన చెయ్యి వెనక్కు వేసింది. ఆ చేతిలో హ్యాండ్ బ్యాగ్ ఉంది. నీల చెయ్యి పట్టంతో టక్కున తీసేసింది. అమ్మా అక్కయ్యపాలెం దిగండి దిగండి కేక వేశాడు డ్రైవర్ ఆటో ఆపుతూ. దిగే వాళ్ళకి తోవ ఇవ్వటానికి నీల దిగింది. గబగబా నడివయసావిడ దిగింది. డ్రైవర్కి డబ్బులిస్తూ అబ్బా గొప్ప నరకం చూపించావులే అంటూ అందరినీ చురచురా చూసి చకచకా వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఆటో ముందుకు కదిలింది. తరువాత స్టేజీలో ఇంకో ఆవిడ దిగింది. ఇంకో ఇద్దరు ఎక్కారు. తన స్టేజీ రావడంతో దిగిపోతూ రామ్మూర్తి, నీలక్క రేపు కలుద్దాం అంటూ బాయ్ చెప్పాడు. నీల దిగే స్టేజ్ వచ్చింది. ఆటో ఆగిన తర్వాత డ్రైవర్ రాజు నీలకు సాయం చేశాడు బుట్టలు దింపడంలో. నీల ఓ గుడ్డను రింగులా సుమ్మ చుట్టి నెత్తిపైన పెట్టింది. పైట మాటి మాటికి ఎగరకుండా గట్టిగా నడుంలోకి దూర్చింది. బుట్టలకు సాయం పట్టి నీల నెత్తిపైన పెట్టాడు రాజు. సరిగ్గా ఒంటి గంటకు వచ్చేస్తాను, పావుగంట అటు ఇటుగా అని చెప్పి ఆటో ఎక్కేశాడు రాజు. చేపలోయ్ చేపలో అని అరుస్తూ తన రోజువారీ ఖాతాదారుల వీధుల్లోకి ప్రవేశించింది నీల. ఒక అపార్ట్మెంట్ ముందు ఆగింది. వాచ్మెన్ సాయంతో బుట్ట దింపింది. బుట్టలో సామాన్లు ఒక్కొక్కటి కింద పెడుతుంది. తను కూర్చునే ప్లాస్టిక్ సీటు పైకి తీసింది. ఆశ్చర్యం! ఆ పై బుట్టలో ఎండు చేపల కవర్ల మధ్యలో కత్తిపీట పక్కన ఒక మనీ పర్సు కనిపించింది నీలకు. ఆతృతతో జిప్ తెరిచింది. మరింత ఆశ్చర్యపోయింది. అయ్ బాబోయ్, డబ్బుల కట్టలు అనుకుంటూ కళ్ళు పెద్దవి చేసింది. చేతులు చిన్నగా వణకసాగాయి. అలాంటి నోట్ల కట్టను తనెప్పుడూ చూడలేదు. ఇదే ప్రథమం. రెండు వేల కట్టలు రెండు, ఐదు వందల కట్ట ఒకటి, మూడు కట్టలు కొత్తగా పిన్ను కొట్టున్నాయి. ఎవరో వచ్చిన సడీ చూసి గబగబా జిప్ మూసేసి తెలివిగా పర్సును ఓ నల్ల క్యారీ బ్యాగ్ కవర్లో పెట్టింది. మూడు బేరాలొచ్చాయి. వేగంగా చేపలు శుభ్రం చేసేసి కత్తిపీటతో తలలు తోకలు పొలుసు తీసేసింది. శుద్ధి చేసిన చేపలు కవర్లో పెట్టి వాళ్ళని పంపించేసింది. రెండు మూడు వీధులు తిరిగింది. బుట్ట సగం కంటే ఎక్కువే ఖాళీ అయింది. బుట్ట ఖాళీ అవుతున్న ఆలోచనలతో తల బొరువెక్కుతుంది నీలకి. రామ్మూర్తికి ఫోన్ చేసి చెప్పనా? ఆటో రాజుకు చెప్పనా? లేదంటే ఎవరికీ చెప్పకుండా? చచ, దరిద్రపు ఆలోచనలు అనుకుంది. అయినా ఒకరి కష్టం నాకెందుకు? నా రెక్కల కష్టం నాది. కష్టం విలువే కదా డబ్బు. ఇంకా ఈ డబ్బు గురించి నాకెందుకు పిచ్చి పిచ్చి ఆలోచనలు అనుకుంది. గంటలు కష్టపడితే ఐదు వందలు వస్తాయి. ఈ లెక్కన ఆ నోట్లు ఎన్ని రోజుల కష్టానివో. మధ్యాహ్నం పన్నెండు దాటుతోంది. బుట్ట దించేటప్పుడు ఎత్తుకునేటప్పుడు జాగ్రత్తగా నల్ల క్యారీ బ్యాగ్ని చూసుకుంటోంది. డబ్బులేం చెయ్యాలి అనే ఆలోచనలే ముసురుకుంటున్నాయి. తన చుట్టూ రోజూ చేరే ఈగల్లా పర్సుపోయిన వాళ్ళు పోలీసులకు చెబితే?
పోలీసులు ఆటోరాజును పిలిపిస్తే, ఆటోరాజు నా గూర్చి రామ్మూర్తి గూర్చి చెబితే, వాళ్ళు మమ్మల్ని స్టేషన్లో కూర్చోబెడితే పరిపరి విధాలా పోతోంది నీల మనసు. అసలుకి అదేం డబ్బో, దొంగ డబ్బో, కష్టం డబ్బో? నేనే నేరుగా పోలీసులకు అప్పగించేస్తే మంచి పోలీసులైతే ఆరా తీస్తారు, కాకపోతే కాజేస్తారు. వాళ్లతో ముందుకెళ్తే గొయ్యి, వెనక్కెళ్తే నొయ్యి. ఆ ఆలోచనలతో నడుస్తూ చేపలు అంటూ అరవటం మానేసింది నీల. వీధి మలుపు దగ్గర ఒక అతను ఆపాడు. తన దగ్గర ఉన్న చేపలన్నీ తీసుకుంటానన్నాడు. బేరసారాలకు చూడకుండా నష్టం రాకుండా ఇచ్చేసింది. తనకు ఆ రోజు వచ్చిన డబ్బులు లెక్క చూసుకుంది. తన వస్తువులన్నింటినీ శుభ్రం చేసుకుని బుట్టలన్నీ వరుస క్రమంలో పెట్టుకుంది. పర్సున్న నల్ల కవరు మళ్ళీ మళ్ళీ చూసుకుంది. రోడ్డు పక్కన చెట్టు నీడకు చేరింది. పర్సు సరిగా చూడలేదు. దానిలో ఇంకేమైనా ఉన్నాయా? ఆ పర్సు ఎవరిదని ఎలా గుర్తించడం? ఆలోచనలతో పర్సు మళ్ళీ చూసింది నీల. నోట్ల కట్టలతో పాటు ఆధార్ కార్డు, ఒక విజిటింగ్ కార్డు కనిపించాయి. నీల పెద్దగా చదువుకోలేదు కానీ కాస్త అక్షర జ్ఞానం ఉంది. ఆధార్ కార్డులో అడ్రస్ చూసింది. ఇంటి నెంబర్ చూసింది. విశాలాక్షి నగర్, విశాఖపట్నం అని ఉంది. మరైతే మాకు దగ్గరే అనుకుంది. విజిటింగ్ కార్డు తాకే తనకేమీ అర్థం కాలేదు. కానీ అందులోని ఫోన్ నెంబర్ను మాత్రం గ్రహించింది. ఈ నెంబర్కు ఫోన్ చేస్తే ఆ డబ్బులు ఎవరివనేవి తెలిసిపోతుందనుకుంది. అయినా ఇంత డబ్బు వాళ్లకు ఇవ్వాలంటే ఎవరినైనా తోడు పెట్టుకోవాలనుకుంది. రామ్మూర్తే మెదిలాడు మనసులో. అవును, అతనే ఖచ్చితమైన మనిషి. ఆ అబ్బాయినే పిలుస్తాను. ఎక్కువ మందికి తెలిసినా ప్రమాదమే. రామ్మూర్తికి ముందే చెప్పాలి, ఎవరికీ తెలియకూడదని అనుకుంటూనే రామ్మూర్తికి ఫోన్ చేసింది. తనుండే బస్టాప్ దగ్గరలోని మర్రి చెట్టు దగ్గరకు రమ్మని చెప్పి అతని కోసం ఎదురు చూడసాగింది. ఎప్పుడో తనొకసారి తన సిక్కం పారేసుకుంది. ఆ రోజున ఎంత బాధపడిందో జ్ఞాపకం తెచ్చుకుంది. తనవి పోయినవి రెండొందలే, కానీ ఇవో అయ్యా బాబోయ్ అని గుండె బాదుకుంది. ఎవరిదో సైకిల్ తీసుకుని గాబరగాబరగా వచ్చాడు రామ్మూర్తి. జరిగిందంతా చెప్పింది నీల. ఆమె మనసుని అర్థం చేసుకున్నాడు. సరే అక్క, ఓ పనిచేద్దాం. నేను ఇప్పుడు నీతో వచ్చినా మన డ్రైవర్కి అనుమానం రావచ్చును. మామూలుగా నీ వెళ్ళిపో, నేను వేరే బస్సులో వచ్చేస్తా. అడ్రస్లోని ఇల్లు అక్కడకు దగ్గరే కాబట్టి అక్కడకు నేను వచ్చిన తర్వాత ఆ ఫోన్ నెంబరుకు ఫోన్ చేద్దాం అన్నాడు. సరే అంది నీల. రామ్మూర్తి వెళ్ళిపోయిన ఐదు నిమిషాల్లో ఆటో రాజు వచ్చేశాడు. అప్పటికే బుట్టలు సర్దుకుని ఉన్న నీల గబగబా ఆటో వెనుక ఎక్కేందుకు ప్రయత్నించింది. ఏటి నీలమ్మా, ముందుకొచ్చే, సీటు ఖాళీనే కదా అన్నాడు డ్రైవర్.
ఎవరైనా ఎక్కుతారులే బాబూ అని వెనకే కూర్చుంది, బుట్టలు కదలకుండా ఒక చెయ్యి వాటిపై ఉంచి. ఆటో కదిలింది. మధ్య మధ్యలో ఒకరిద్దరు ఎక్కటం దిగటం జరుగుతా ఉంది. ఎండకి రోడ్డు వేడెక్కి ఉంది. వేడిగాలులు వీస్తున్నాయి. నీల దిగాల్సిన ఎంవీపీ కాలనీ వచ్చింది. నీల దిగి బుట్టల్ని దించింది. రేపు కలుద్దాం నీలమ్మా అంటూ రాజు ముందుకు పోనిచ్చాడు ఆటోని. మధ్యాహ్న సమయం కావడంతో బస్టాండ్లో ఎవ్వరూ లేరు. ఓ మూలన నీల అలా బుట్టలు పెట్టిందో లేదో ఇలా వచ్చేసింది పిల్లి మ్యావ్ అంటూ. అలవాటు ప్రకారం వచ్చేసినావా తల్లి అంటూ తాను తెచ్చిన పచ్చి నెత్తళ్ల తలలు కవర్లోంచి తీసి కొంచెం దూరంలో ఒక క్రమంగా పడేసింది. పిల్లి నెమ్మదిగా అటు పరుగు తీసింది. అంతలోనే రామ్మూర్తి బస్సు దిగి అమ్మయ్యా వచ్చేసినావా అంది అతన్ని భారంగా చూస్తూ నీల. చుట్టూ చూశాడు రామ్మూర్తి. పిల్లి తప్ప ఇంకెవ్వరూ లేరు. పిల్లి కూడా కళ్ళు మూసుకుని దాని పని అది చేసుకుంటుంది. నీలక్క, ముందుగా మనం ఈ ఫోన్ నెంబర్తో మాట్లాడి మీ ఆధార్ దొరికిందని చెబుదాం. అప్పుడు అది వాళ్ళదో కాదో మనం తెలుసుకోవచ్చు. ఆధార్లోని పేరు వాళ్ళు చెప్పిన పేరు ఒక్కటే అయితే ఈ పర్స్ వారిదే అని కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళని రమ్మందాం అన్నాడు రామ్మూర్తి. ఖచ్చితంగా వాళ్లే బాబు, ఆ వాసనకు మెలికలు తిరిగిపోయిన ఆవిడే బాబు, తర్వాత ఎవరు అలాంటి బ్యాగులున్నోళ్ళు ఎక్కనే లేదు అంది నీల. రామ్మూర్తి ఫోన్ చేశాడు. ఫోన్ కలిసింది. హలో హలో అంటూ అలా నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళాడు. మాట్లాడుకుంటూ వచ్చాడు. నీలకు ఆందోళనగా ఉంది. రామ్మూర్తి చెప్పాడు, నీలక్క ఆధార్ కన్ఫామ్ అయింది, వాళ్ళొస్తారు అని. ఆవిడేనా? ఆత్రంగా అంది నీల. వస్తే కదా తెలిసేది, ఆవిడ పేరు ఆధార్ పేరు ఒక్కటే, చంద్రకళంట చెప్పాడు రామ్మూర్తి. పోన్లే బాబు, ఎవరి కష్టం వారికి చేర్చేస్తాం సంబరపడింది. చంద్రకళ రాక కోసం ఎదురు చూడసాగారు ఇద్దరు. పర్సు బుట్టలోనే ఉంది. ఇచ్చే వరకు నీలకు భయమే. దూరంగా ఓ కారు ఆగింది. కారులోంచి ఒక ఆవిడ దిగి నీల రామ్మూర్తి ఉన్న వైపు రాసాగింది. ఆవిడ వెనుకనే ఒకతను కూడా ఉన్నాడు. వాళ్ళ తాలూకా కావచ్చు. వాళ్లే నీలక్క, అటు చూడు, ఆవిడే కదా ఉదయం ఆటో ఎక్కింది రామ్మూర్తి అన్నాడు. అవును బాబు, వాళ్లే వాళ్లే నీల కన్ఫర్మ్ చేసుకుంటూ అన్నది. వాళ్ళు దగ్గరకొస్తుండగానే ఓవైపు సంబరం, బాధతో ఉక్కిరిబిక్కిరైపోయింది నీల. వెంటనే వాళ్ళ పర్స్ వాళ్లకు ఇచ్చేయాలన్న తాపత్రయంలో వాళ్ళేం మాట్లాడతారోనని కూడా చూడకుండా వాళ్ళలా వచ్చి రావడంతోనే, అమ్మమ్మ ఎంత బాధపడిపోనావో తల్లి, డబ్బులు పోనాయి కదా, నీ కష్టం పోయిందని, ఇందా తల్లి ఇందా, ఇది నీ పర్సే తల్లి, ఇదిగిదిగో నాకే దొరికినాది తీసుకో అంటూ ఉద్వేగంతో బుట్టలో దాచిన పర్సును ఆవిడ చేతిలో పెట్టింది.
ఎంత గొప్ప మనసు! ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళున్నారా? ఇతరుల కష్టాన్ని తమ కష్టంగా భావించేవాళ్ళు. నీలక్క, నీకు పాదాభివందనాలు అని మనసులో దండం పెట్టుకుంటూ ఆ పర్సు చంద్రకళకు అందించే దృశ్యాన్ని చూసి చలించిపోయాడు రామ్మూర్తి. పర్సు తీసి చూసుకుంది చంద్రకళ. అన్నీ ఉన్నాయి. తన పోగొట్టుకున్నవన్నీ దొరికాయి. ఉదయం నీలని ఈసడించుకున్నందుకు గాను ఇప్పుడు చంద్రకళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నీల కాళ్లపై పడబోయింది చంద్రకళ. వారించింది నీల. ఆమెను ఆప్యాయంగా కౌగిలించుకుంది చంద్రకళ. నీల చెమట వాసన, నీల చేపల వాసన ఏమీ తెలియలేదు ఇప్పుడు చంద్రకళకి. నీల మనసులోని పరిమళ సుగంధాలు అక్కడ చుట్టూ అలుముకున్నాయి. కథ సమాప్తం. మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.